ఈ ధర్నా ఉద్దేశాన్ని చాలా వివరంగా నాకంటే ముందు మాట్లాడారు మన నాయకులు. నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో విద్యా రిజర్వేషన్ల అడ్మిషన్లలో, అదే రకంగా ఉద్యోగాల్లో ఇప్పటిదాకా ఉన్నటువంటి రిజర్వేషన్ ఇరవై మూడు శాతం ఉంది. గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు మైనార్టీలతో కలిపితే ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది శాతం నుంచి యాభై శాతానికి మించి ఉండడానికి వీల్లేదని చెప్పి ఇరవై మూడు శాతానికి రిజర్వేషన్లను కుదించారు. ఇరవై మూడు శాతానికి రిజర్వేషన్లని కుదించినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. అదే సందర్భంలో బీజేపీ మైనార్టీల పేరు చెప్తుంది. వాస్తవంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ జీన్స్ లోనే బీసీల పట్ల వ్యతిరేకత అణువణువున దాంట్లో ఉంది. ఈ రోజు కాదు, ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మూడు శాతం ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లని నలభై రెండు శాతానికి పెంచుతున్నారు. కాబట్టి ముస్లింలు అనేటువంటి ఒక అంశాన్ని తీసుకొని వచ్చేసి బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ఈ రోజు కాదు, మొత్తం భారతదేశంలోనే బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళు అనేక కులాలున్నాయి, ఉపకులాలున్నాయి, తరతరాలుగా అణచివేతకు గురవుతున్నారు. ముఖ్యంగా సంచార జాతులున్నాయి, సేవా కులాలున్నాయి. ఇవన్నీ కనీసం ఒక నివాసం కూడా లేనటువంటి పరిస్థితి ఉంది, ఒక విద్యాలయానికి వెళ్ళి చదువుకునేటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. వీటన్నింటి మీద మండల్ కమిషన్ ఒక రిపోర్టునిస్తే ఆ రిపోర్ట్ ఆధారంగా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు బీసీలకు అమలు చేయాలనేటువంటి ఒక నిర్ణయాన్ని ఆ రోజు విపి సింగ్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే, ఈ మండల్ కమిషన్ కు వ్యతిరేకంగా, మండల్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టుకు వ్యతిరేకంగా ఆ రోజు కమండల్ యాత్రని వాళ్ళు ఆ రోజు బీజేపీ మొదలుపెట్టింది. ఆ రోజు మొత్తం భారతదేశ వ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఒక గొడవని సృష్టించింది. ఆ రోజు రాముడి పేరుతో యాత్రను నిర్వహించిండొచ్చు, కానీ ఆ రోజు ప్రధానంగా వారు తీసుకున్నటువంటిది ఈ రోజు బీసీల కోసం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతుందో దానికి వ్యతిరేకంగా వారు రోజు ఆందోళన నిర్వహించారు. సేమ్ ఆ రోజు భారతదేశ వ్యాప్తంగా బలహీన వర్గాలకు, వెనుకబడినటువంటి తరగతులకు రిజర్వేషన్లు విద్యారంగంలో, ఉద్యోగాల్లో ఇవ్వడానికి నిర్ణయం చేసినప్పుడు దానికి వ్యతిరేకంగా వాళ్ళు ఆందోళన నిర్వహించారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మూడు శాతానికి కుదించినటువంటి బీసీ రిజర్వేషన్లని నలభై రెండు శాతానికి పెంచినటువంటి సందర్భంలో ఈ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా వాళ్ళు కొట్లాడుతున్నారు. మాట ఏదైనా చెప్పొచ్చు, ఆ రోజైనా ఈ రోజైనా బీసీలకు వ్యతిరేకంగా ఈరోజు బీజేపీ మాట్లాడుతుంది. బీజేపీలో ఉండేటువంటి బీసీ సోదరులందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ అందులో ఉండి పనిచేస్తున్నారు. ఈ రోజు మీరు అక్కడ ప్రశ్నించగలగాలి, ఎందుకని ఈ రోజు మీరు వ్యతిరేకిస్తున్నారు? యాభై శాతానికి మించకూడదని చెప్పి ఆ రోజు అన్నప్పుడు భారతదేశ వ్యాప్తంగా కూడా సుప్రీంకోర్టు తీర్పు ఉంది కదా, దాంట్లో ఇప్పుడు అదనంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పది శాతం వచ్చినప్పుడు మీరేం నోరు తెరవలేదు కదా? లేదా అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు అడ్డం రాలేదా? అప్పుడు మాట్లాడలేదు బీజేపీ నాయకులు. ఈ రోజు మనం అడుగుతున్నాం, నిజంగానే మీకు ఈ విషయంలో గనక చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే ఈరోజు కేంద్రంలో అధికారంలో మీరున్నారు, ఇక్కడ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు. యాక్చువల్ గా సకాలంలో వెంటనే ఇక్కడ నిర్ణయం జరిగింది, మేమందరం అత్యధిక మందిని జనాభా ఉన్నాము, మేమందరం కూడా బీజేపీలో ఉండి పనిచేసినాం, ఓట్లేసినాం, గెలిపించినాం, కాబట్టి మన ప్రభుత్వమే అధికారంలో ఉంది, అమలు ఏమని చెప్పి మీరు ఒత్తిడి చేయాలి బీజేపీ మీద. అది చేయడం లేదు. బీజేపీలో ఉండేటువంటి నాయకులు అడుగుతున్నాం, నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు ప్రత్యేకంగా మోర్చాలు కూడా ఉన్నాయి, మిమ్మల్ని అందరూ కూడా మేము అడుగుతున్నాం, అడగాలి కదా, ప్రశ్నించాలి కదా వాళ్ళని. ఈరోజు ఆ పేరు చెప్పి, మైనార్టీల పేరు చెప్పి చాలా వివరాలు మరి వాళ్ళు మాట్లాడు, మైనార్టీలో వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు, అత్యంత సేవా కులాలుగా ఉండేటువంటి వాళ్ళు దాంట్లో ఉన్నారు. అది వాళ్ళు కూడా దీనికి అర్హులే, అర్హులని గుర్తించిన తర్వాతనే దీంట్లో చేర్చారు. దాన్ని పక్కన పెట్టి ఆ పేరు చెప్పి మీరు చేస్తున్నటువంటి వ్యవహారం అంతా, మీరు నిర్వహిస్తున్నటువంటి ధర్నాలంతా బీసీలకు ఇస్తున్నటువంటి ఒకేసారి దాదాపు రెట్టింపుగా పంతొమ్మిది శాతం రిజర్వేషన్లు పెరిగితే విద్యారంగంలో ఇప్పుడు మెడికల్ సీట్లలో, ఇంజనీరింగ్లలో, మంచి కోర్సులలో ఎక్కువ మందికి అవకాశాలు వస్తాయి. లేదు ఉద్యోగ ఖాళీలు ప్రభుత్వ రంగంలో భర్తీ అవుతున్నటువంటి ఉద్యోగాలలో ఆ మేరకు ఒక పంతొమ్మిది శాతం ఉద్యోగాలు పెరుగుతాయి. రేపు లోకల్ బాడీ ఎన్నికలలో రిజర్వేషన్లు ఏమైతే నలభై రెండు శాతం రేపు సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, లేదా మున్సిపల్ కౌన్సిలర్లు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, వీళ్ళందరికీ ఆ రకమైనటువంటి అవకాశం వస్తుంది. దాన్ని అందరినీ అడ్డుకోవడానికి, దాన్ని ఎదుర్కోవడానికే ఈ రోజు ప్రయత్నం చేస్తున్నటువంటిది బీజేపీ. అందుకనే బీజేపీ నాయకులు మీరు ఇక్కడ ధర్నా చేసి ఉండొచ్చు, కానీ మీరు ఇదే రకమైనటువంటి వైఖరితో ఉంటే కనుక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని అడ్డుకునేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా దిగి రావాలి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలనేటువంటి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి గవర్నర్ గారికి పంపితే గవర్నర్ గారు చేయాల్సినటువంటి పని ఏంటిది? రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు లేదా రాష్ట్ర క్యాబినెట్ ఈ రోజు ఆర్డినెన్స్ తీసుకొచ్చినప్పుడు దాన్ని ఆమోదించాలి. దాన్ని ఆమోదించకపోతే గవర్నర్ గారి గురించి ఒక్క మాట ఈరోజు బీజేపీ మాట్లాడదు. గవర్నర్ గారు ఇక్కడి నుంచి ఢిల్లీకి పంపించేస్తారు, దాన్ని అట్లా పెండింగ్ లో పెడతారు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే స్థానిక సంస్థలు సకాలంలో జరగకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి ఫైనాన్స్ కమిషన్ నుంచి రావాల్సినటువంటి డబ్బులు రావు కాబట్టి అవి పెండింగ్ లో పడిపోతాయి. కాబట్టి ఎన్నికలు సకాలంలో జరపాలి. జరపాలంటే ఈ ఆర్డినెన్స్ ఏమో పెండింగ్ లో ఉంది, లేకపోతే ఏం చేయాలి? పాత పద్ధతి ప్రకారమే ఇరవై మూడు శాతం రిజర్వేషన్ల ఆధారంగా ఎన్నికలు జరపాలి. అంటే ఇప్పుడు పంతొమ్మిది శాతం అదనంగా రావాల్సినటువంటి రేపు సర్పంచ్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, వీళ్ళన్నీ కోల్పోతారు. కాబట్టి దీనికి బీజేపీ సమాధానం చెప్పాలి. రేపు అడ్మిషన్లు జరగబోతున్నాయి, మెడికల్ అడ్మిషన్లు జరగబోతున్నాయి, ఇంజనీరింగ్ అడ్మిషన్లు జరగబోతున్నాయి, విద్యా సంస్థలలో అడ్మిషన్లు జరగబోతున్నాయి. ఈ పిల్లలందరూ కూడా నష్టపోతారు. ఎంబీసీలు ఉన్నారు, అత్యంత వెనుకబడినటువంటి కులాలు ఉన్నాయి, తరగతులు ఉన్నాయి, నివాసమే లేదు కొన్ని చోట్ల, వాళ్ళ గ్రామం కూడా లేదు, తిరుగుతున్నాయి సంచార జాతులు. మరి వారందరూ ఈ అవకాశాన్ని కోల్పోతారు కదా, దానికి బాధ్యత మీది కాదా అని అడుగుతున్నాం. అందుకనే ఈరోజు బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. బీజేపీ నాయకులు ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఈ రోజు లేకులబాడి ఎన్నికలు కావచ్చు, లేదా తిరగడానికి వస్తున్నారు, వాళ్ళని నిలదీయాలనేటువంటిది కూడా ఈ సందర్భంగా సిపిఎం పార్టీ పిలుపునిస్తుంది. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో బీజేపీని నిలదీసే దానికోసం కూడా సన్నద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మీరు నాయకులు మాట్లాడుతున్నారు, అనేక సామాజిక అంశాల గురించి మాట్లాడుతున్నారు, కానీ ఆచరణలు మాత్రం దీనికి మీరు వ్యతిరేకంగా ఉన్నారనేటువంటిది కరాఖండిగా కనబడుతుంది. అందుకనే మీరు చేసేటువంటి దానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా సిపిఎం పార్టీ ఈ రోజు హైదరాబాద్ రాజధానిలో ధర్నా నిర్వహిస్తుంది. జిల్లా కేంద్రాల్లో జరుగుతాయి, మండల కేంద్రాల్లో జరుగుతాయి, అవసరమైతే మహోద్యమంగా ఇది కొనసాగుతుంది. కాబట్టి మీరు దీన్ని దీని నుంచైనా గుణపాఠం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. అదే సందర్భంగా మా నాయకులు చెప్పారు, కాంగ్రెస్ పార్టీ మీరు వెళ్ళారు ఢిల్లీ దాకా, ఈరోజు ట్రైన్లు వేసుకొని పోయి ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు. ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, వ్యతిరేకంగా ఎవరు సానుకూలంగా ఎవరు అనేటువంటి తేలిపోతుంది కదా. మొత్తం అఖిలపక్ష రాజకీయ పార్టీలన్నింటినీ ఢిల్లీకి తీసుకెళ్ళాలి కదా. మీరు మాత్రమే తీసుకెళ్తే అవుతుందని కాదు కదా. కేంద్రం మొండిగా ఉంది, బీజేపీ విధానపరంగానే దీనికి వ్యతిరేకంగా ఉంది, కానీ అన్ని రాజకీయ పార్టీలు ఎవరు అనుకూలంగా ఉంటారు వ్యతిరేకంగా ఉంటారు అనేటువంటిది కూడా తేలుతుంది. కాబట్టి అందరినీ కలుపుకొని కేంద్రం యొక్క మెడలు వంచేదానికోసం సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ.